హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ద్వాదశి కదండి, సోమవారం. నిన్న ఏకాదశి వ్రతం చేసుకున్నాం కదా, ఈరోజు ద్వాదశి రోజు పూజ చేసుకుని ఉపవాస దీక్ష విరమించాలండి. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని దేవుడి గది ఇలా అలంకరించుకుని దేవతారాధన చేసుకున్నానండి. పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నానండి. అక్కడే పురోహితులకు స్వయంపాక దానం ఇచ్చానండి. స్వయంపాకం అంటే మీ అందరికీ తెలిసిందే కదా, బియ్యం, పప్పు దినుసులు, కూరగాయలు, పాలు, వెన్న, ఇటు మీకు అందుబాటులో ఏవి దొరుకుతాయి బ్రాహ్మణులకు దానం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఎవరికైనా భోజనం పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. అది కుదరకపోతే జీవరాశులకు కూడా ఆహారం వేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజండి. నేనైతే ఈ ఏకాదశి ద్వాదశి వ్రతం ఇలా జరుపుకున్నాను. నా పూజ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండోయ్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.